హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి నేను సండే రోజు ఉదయం నుంచి నైటు భోజనం వరకు తీసిన వీడియో అండి. చాలా బాగుంటుందండి వీడియో మాత్రం, కంటిన్యూ అవుతుంది చూడండి, ఎక్కడ కూడా స్కిప్ కొట్టుకోకుండా చూడండి. వీడియో మీకు తప్పకుండా నచ్చిద్ది. అలానే ఇక్కడ అంట్లు అయితే సర్దేస్తున్నానులేండి. ఫస్ట్ బయట పని అంతా కంప్లీట్ చేసుకున్న, సండేనే కదండి, కొంచెం నిదానంగానే చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా స్లోగానే చేసుకున్నా. ఎప్పుడు ఇంకా పనులే కదండి, ఎప్పుడు హడావిడిగా చేస్తూ ఉరకల పరుగులతోనే చేస్తూ ఉంటాం కదండి. ఇంకా సండే రోజైనా కొంచెం అలా నిదానంగా చేసుకోవచ్చులే, పిల్లలు స్కూల్ లేనప్పుడన్నా అని చెప్పేసి నేను కొంచెం నిదానంగానే చేస్తున్నానులేండి. నైట్ కడిగిన అంట్లు ఏం అయిందంటే స్టాండ్లో సర్దలేదు, ఇంకా స్టాండ్లో అలానే ఉన్నాయి. మళ్ళీ కడిగినవి కూడా నైటు గ్యాస్ బండ మీదే పెట్టేసానులేండి. అన్నీ ఇంకా మార్నింగ్ సర్దుకోవచ్చులే, సెలవే కదా, సండేనే కదా అని చెప్పేసి ఇప్పుడైతే సర్దేస్తున్నానులేండి. ఇవి అంట్లు మెయిన్ అంట్లు ఒకటి, బట్టలు ఒకటి ఉతకంగానైనా కడగంగానైనా నేను సర్దనండి ఎందుకో కానీ. అంట్లు కడుగుతానా, స్టాండ్ నిండిపోయినా కానీ అట్లనే ఉంచేస్తాను. స్టాండ్ నిండా నిండిపోయినాయిగా అనుకుని అప్పుడు సర్దుతానండి. బట్టలైనా అంతేనండి, డైలీ ఉతుకుతానండి. రెండు రోజులకు ఒకసారి ఉతికినా కానీ మడత పెడతానా, మళ్ళీ షెల్ఫ్లో పెట్టలేవనండి. ఆ తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అలానే ఉంచేస్తానులేండి. కొన్ని కొన్ని నేను చేసే పనులు బద్ధకంతో ఉంటాయండి, ఇంకా నా పనులు అంతే ఉంటాయిలేండి. ఇక్కడ పప్పు పోస్తున్నాను దోశలకు అని చెప్పేసి ఇంకా పప్పు కూడా పోసేస్తున్నానులేండి. టిఫిను ఖచ్చితంగా చేయాల్సిందేనండి. టిఫిన్ చేయకుండా ఎప్పుడన్నా ఉంటే బయట నుంచి తీసుకొస్తామా, రెండు వందలు ఖచ్చితంగా అవుతాయండి. అలా అని చెప్పేసి నేను టిఫిన్ అయితే ఎక్కువ శాతం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. బయట నుంచి అయితే ఎప్పుడో తక్కువ అండి. బయట నుంచి తీసుకొచ్చేది ఒక గుంట పొంగనాలు, పూరీను ఇలాంటివి నేను ఎప్పుడైనా ఒకసారి తీసుకొస్తారులేండి మా వారు బయట నుంచి. ఎక్కువ శాతం అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానులేండి టిఫిన్. ఇడ్లీ అయినా, దోశ అయినా, ఉప్మా, చపాతి ఇలాంటివి. బాదం పప్పులు నానబెడుతున్నానులేండి నైటే. ఈ మధ్య కొంచెం పిల్లలకి కూడా రోజు అలా లేవంగానే ఇంకా బాదం పప్పులు అయితే నానబెట్టినవి ఇస్తున్నానులేండి. ఇంకా పిల్లలు లేవలేదు కదా, పొట్టు తీసి ఉంచొచ్చులే అని చెప్పేసి ఇంకా పొట్టు అయితే తీస్తున్నాను. పిల్లలు కూడా ఇంకా నిద్ర లేవలేదులేండి, సెలవే కదండి. ఇంకా వాళ్ళు పడుకునేదే సెలవు అప్పుడు కదా ఎక్కువసేపు. అలా అని చెప్పేసి నేను అసలుకి లేపనండి. కానీ మా వాళ్ళు ఏం చేస్తారంటే సెలవున్న రోజేమో తొందరగా లెగుస్తారండి. సెలవు లేని రోజు స్కూల్ ఉంటుంది కదండి, ఆ రోజు అసలుకి లేవమని ఎంతసేపు లేపినా కానీ లేవరండి. మా పిల్లలే కాదులండి, ఎక్కువ శాతం పిల్లలందరూ అంతే కదండి. స్కూల్కి వెళ్ళాలంటే బద్ధకం. అదే స్కూల్ లేనప్పుడైతే ఆడుకోవచ్చు కదా అని చెప్పేసి తొందరగా లేస్తారు కదా.
ఈరోజు టిఫిన్ కూడా ఏమీ లేదులేండి, టిఫిన్ కూడా ఏమీ చేయట్లేదు. బయట నుంచి అయినా తెచ్చుకోవడమా లేకపోతే చూస్తానులేండి, అప్పటికప్పుడు ఏదో ఒకటి చేస్తాను. పిల్లలు నిద్ర లేసిన తర్వాత అయితే ఏదో ఒకటి ప్లాన్ అయితే చేస్తానులేండి. టిఫిన్కి వచ్చేసి నేను రిలాక్స్గా అట్లా కూర్చుని టీవీ చూస్తున్నానండి. ఇంతలోకే అత్తయ్య అయితే వచ్చారు. అత్తయ్య వచ్చారు. అలానే పిల్లలు కూడా నిద్రలేసి ఇంకా బ్రష్ చేసి వచ్చేసారులేండి. బాదం పప్పులు తింటూ కూర్చున్నారు. ఈలోపు టీ అయితే పెట్టేసానులేండి. ఇక్కడ వీడియో తీస్తుంటే మా అత్తయ్య చూసి వీడియోలు తీయొచ్చు కదా, ఇప్పుడు అందరూ యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు కదా, డబ్బులు వస్తాయి అంటున్నారు అని అంటుంటే అక్కడ మేము నవ్వుకుంటున్నాములేండి. వీడియో తీసి పెట్టేయగానే మనీ వచ్చేటట్లయితే అసలుకి ఇంకా ఎలాంటి దిగులు ఉండదు కదండి. వీడియోలు తీస్తా పెట్టేస్తాం, అలా డబ్బులు ఈజీగా రావు కదండి. మా అత్తయ్య ఏంటంటే అవునా అని చెప్పేసి ఇంకా ఏం మాట్లాడకుండా అలా నవ్వుకుంటున్నాం. వీడియోలు పెట్టేదైతే మా అత్తయ్యకి తెలియదు నేను యూట్యూబ్లో పెడుతున్నాను అని చెప్పేసి. కానీ తను ఇంకా అలా అన్నది. ఇప్పుడు అందరూ యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు కదండి, ఫోను స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు కదండి, ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తూనే ఉంటారు కదా. అలా అత్తయ్య కూడా అర్థమైపోయి అంటుంది అవునా అని. నేను ఇంకా చెప్పలేదండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన సంగతి, యూట్యూబ్లో వీడియోలు పెట్టేది ఎందుకు చెప్పలేదంటే సక్సెస్ అయిన తర్వాత చెప్పుకునేది వేరు, మనం సక్సెస్ కాకముందే చెప్పుకునేది వేరు కదండి. అలా అని చెప్పేసి నేను చెప్పదలుచుకోలేదు, అందుకే సైలెంట్గా ఉన్నానులేండి. యూట్యూబ్లో అన్నా సక్సెస్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. టీలో కారపూస వేసుకుని తాగుతామన్నారు. ఇంకా అత్తయ్యకి పిల్లలకైతే ఇలా టీ పెట్టించేసి కారపూస వేసి ఇచ్చేసాను. టీలో కారపూస వేసుకుని అసలుకి నేను తాగనండి. మా పిల్లలు మా వారైనా ఇట్లా అత్తయ్య అయినా వీళ్ళు తాగుతారులేండి. నాకు అసలుకి ఆ టేస్ట్ ఎలా ఉండిద్దో కూడా అసలుకి తెలియదండి. మా పిల్లలు టీలో వేసుకుంటారు, పాలల్లో కూడా వేసుకుంటారు, బాగుంటుంది అంటారండి. ఎవరి టేస్ట్ వాళ్ళకి నచ్చిద్ది కదండి. అలానే పిల్లలకి ఈరోజు ఇంకా నేను ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయట్లేదులేండి. కొంచెం టీ ఎక్కువ పెట్టించేసాను, కారపూస వేసేసుకుని తినేస్తామన్నారులేండి. అత్తయ్య అన్నది గుగ్గిళ్ళు ఉన్నాయి కదా చారన్నా చేయొచ్చు కదా అంటే, గుగ్గిళ్ళు కందులు ఉంటాయి కదండి రెండు, అవైతే కలిపి నానబెట్టేసాంలేండి. గుగ్గిళ్ళు చారన్నా చేద్దాము, సండేనే కదా, ఇంకా చికెన్ కూడా తీసుకొస్తారు కదా అలా అని చెప్పేసి ఇంకా గుగ్గిళ్ళు కూడా పెట్టేసానులేండి. ఇక్కడ గుగ్గిళ్ళు కుక్కర్లో పెట్టేసాను. అలానే టమాటా ఉల్లిపాయ ఇవైతే కట్ చేసుకుంటున్నానండి. చికెన్ తీసుకొచ్చారు మా వారు, చికెన్ చేసి చారు చేయవచ్చులే అని చెప్పేసి ఇవైతే చేస్తున్నాను. నన్ను మీరు చికెను ఫ్రై చికెన్ కర్రీ ఎలా చేస్తారో ఒకసారి వీడియోలో చూపించండి అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగారండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నానండి చూడండి. నేను మసాలా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది ఇక్కడ చూపిస్తున్నానండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలానే రెండు మీడియం సైజు టమాటాలు పండువి, అల్లం వెల్లుల్లి, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, అలానే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే
గ్రైండ్ చేసాం కదండి, ఆ పేస్టు కొంచెం నల్లగా కాకుండా ఉంటుందండి. సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చికెన్ తాలింపు చేసుకోవాలండి. చికెన్లోనికి తాలింపు దినుసులు అవి ఏమీ వేయొద్దండి. ఓన్లీ ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకుని కొంచెం పసుపు, అలానే కల్లుప్పు వేసుకోండి. ఇవి రెండు వేసేసి చికెన్ని బాగా మగ్గించేసుకోవాలండి. కల్లుప్పు వేస్తాం కదా, వాటర్ అనేది సపరేట్ అవుతాయి కదండి. చికెన్ బాగా మగ్గిద్ది. చికెన్ బాగా మగ్గిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలండి. చూపిస్తాను. చికెను ఫస్ట్ వేసుకోవాలండి. తాలింపులో మసాలా పేస్ట్ అనేది వేయొద్దు. అలా కూడా వేసి చేసుకోవచ్చు కానండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి టేస్ట్ మాత్రం. అలానే ఇక్కడ గుగ్గిళ్ళు కూడా ఉడికిపోయినాయి. ఇంకా నేను గుగ్గిళ్ళు ఉడికినాయి కదండి, ఇవైతే ఇట్లా సపరేట్ చేసుకుంటున్నానండి. గుగ్గిళ్ళు అలానే చారును కూడా ఇలా సపరేట్ చేసుకుంటే గుగ్గిళ్ళు తాలింపు పెట్టుకునైనా తినొచ్చండి. స్నాక్స్ లాగా పిల్లలకు కూడా పెట్టొచ్చు. తాలింపు వేయకుండా కూడా ఇలా కూడా తినేసేయొచ్చులండి. ఎందుకంటే ఉప్పు వేసి ఉడకబెడతాం కదా, బాగుంటాయిలండి. వీటిలో ప్రోటీన్స్ కూడా ఉంటాయి కదండి. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి చేసిన పిల్లలకి స్నాక్స్ లాగా ఉంటాయి, కొంచెం హెల్తీ ఫుడ్డే కదండి. ఇంకా అలా అని చెప్పేసి నేను చేస్తానులేండి గుగ్గిళ్ళ చారు, కందులు ఇలాంటివి. చారు అయితే తాలింపు చేస్తున్నానులేండి. పిల్లలకి ఇద్దరికి కూడా పెట్టిచ్చేసాను. కొంచెం వేడివేడిగానే ఉన్నాయి కదా, కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే తినాలనిపిస్తుందండి. చల్లారిపోయిన తర్వాత తినలేమండి. అలా అని చెప్పేసి నేను ఇంకా పిల్లలిద్దరికి కూడా పెట్టించేసాను. వాళ్ళు టీవీ చూస్తూ తింటున్నారు.
ఉప్పు కారం కూడా వేసేసుకుంటున్నాను టమాటాల్లోనికి. అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. టమాటాలు కూడా బాగా మగ్గాయి. ఉలవచారులోనికి టమాటా వేసుకుంటేనే బాగుండిద్దండి. కొంచెం ఈ చింతపండు రసమే కాకోకుండా ఇలా టమాటా టేస్ట్ కూడా చాలా బాగుండిద్దిలేండి. అవి మగ్గిన తర్వాత నేను చింతపండు రసము అలానే ఉలవ చారు ఉంది కదండి, ఈ రెండు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న చూడండి, చికెన్ బాగా మగ్గిందండి. మగ్గిన తర్వాతనే నేను ఈ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ మసాలా కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ పచ్చివాసన అనేది పోయే వరకు ఉడికించేసుకున్న తర్వాతనే కారం అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదండి, చికెన్ అయితే అసలుకి చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. ఇంకా కారం వేయకముందే ఎట్లుందంటే చూడండి ఇక్కడ. ఇంకా అలానే ఇంకా బాగా మగ్గింది కదండి. మగ్గిన తర్వాతనే రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈ మొత్తం కూడా ఇలా కలిపేసేసి ఒక నిమిషం పాటు అలా ఉడికించుకున్న తర్వాతనే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వెంబడే వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే కారం స్మెల్ అనేది వస్తుంది కదండి. ఒక నిమిషం ఉడికిన తర్వాతనే ఇంకా గ్రేవీకి సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుండిద్దండి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే మాత్రం. ఒక నిమిషం తర్వాత మనకి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే చాలండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇంకా ఇలా చికెన్ ఉడుకుతుంది. అలానే చారు కూడా అయిపోయిందిలేండి. ఇవన్నీ కూడా సర్దేసేసుకుంటాను. గ్యాస్ బండ నిండా కొంచెం మెస్సి మెస్సిగా ఉంది కదండి, అలా అని చెప్పేసి ఒక పక్క ఇవైతే సర్దేస్తున్నాను. టీ పొడి కూడా అయిపోయిందిలేండి. డబ్బాలో టీ పొడి కూడా పోసేసుకుంటున్నాను. పనంపట పని చేసుకుంటేనే తొందరగా అయిపోయిద్ది కదండి. తర్వాత చేద్దాంలే అంటే ఇంకా పని డబల్ అయిద్ది కానివ్వండి, తగ్గదు. అలా అని చెప్పేసి నేను ఇలా వంట చేసుకుంటూనే పని అయితే చేసేస్తున్నా. ఇంకా చికెన్ కూడా అయిపోయిందిలేండి. ఇలా మనకి గ్రేవీ సరిపడినంత ఉంచేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి. చాలా బాగుండిద్దండి. నేను లాస్ట్లో కూడా చూపిస్తానులేండి ఒకసారి చికెన్ ఎలా వచ్చింది అనేది కూడా. ఇలా గ్యాస్ బండ కూడా కొంచెం అలా స్క్రబ్బర్ పెట్టేసి తుడిచేసుకుంటున్నానండి. జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా వంట చేసిన తర్వాత అని చెప్పేసి. ఈరోజు రైస్ అయితే నేను గ్యాస్ మీద వండలేదులేండి, రైస్ కుక్కర్లో పెట్టేశాను. కొంచెం వంట పని ఎక్కువగానే ఉంది కదండి, ఇంకా అలా అని చెప్పేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంక ఈరోజు నేను టిఫిన్ కూడా చేయలేదులేండి. పిల్లలైతే కారపూస టీ తాగేశారు కదండి. ఇంకా నేను వంట అయిపోయిన తర్వాత ఒకసారి అన్నం తినొచ్చులే అని చెప్పేసి టిఫిన్ ఏమీ చేయలేదులేండి. ఉదయం టీ ఒక్కటి తాగాను. ఇంక ఇక్కడ చారు కూడా వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుంటున్నానండి. ఇంకా దాంట్లోనే ఎందుకో ఎందుకులే ఉంచడం అలా అని చెప్పేసి గిన్నెలోకి అయితే సపరేట్ చేసుకుని ఇవన్నీ కడిగేసిన తర్వాత నేను అన్నం అయితే తింటానులేండి. వంట అయ్యేసరికి నాకు లెవెన్ అయ్యింది. ఈరోజు బయటికి వెళ్దాం అనుకుంటున్నాంలేండి, సండే కదా. అలా పిల్లల్ని తీసుకుని అయితే ఎగ్జిబిషన్ ఉందండి పక్కన వేరే ఊర్లో, వెళ్దాం అనుకుంటున్నాం. ఎలా ఉంటుందండి, వెళ్ళేదాకా నమ్మకం తక్కువేలండి. మేము ఎప్పుడు సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదండి, ఇంకా వెళ్ళినప్పుడల్లా అక్కడికే వెళ్తాంలేండి. ఈసారి అయితే వెళ్ళలేదు, కొంచెం పని ఇంట్లో పనులు ఎక్కువ ఉండేసరికి ఇంకా బయటకు వెళ్ళే టైం కూడా లేదులేండి. అలా అని చెప్పేసి అక్కడ వెళ్ళలేదు కదా, ఇక్కడన్నా వెళ్దాంలే అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేసుకున్నాం. ఎలా ఉంటుందో ఇంకా చూడండి. నా పని అంతా అయిపోయింది. అలానే దోశకు కూడా పప్పు పోసేసాను. వంట అంతా అయిపోయిన తర్వాత మీకు ఒకసారి అయితే కిచెన్ ఎలా అయితే చూపిస్తున్నానులేండి ఎలా ఉందనేది. అలానే చారు గుగ్గిళ్ళు ఉన్నాయి. కింద గిన్నెలోదైతే నైట్ మిగిలిన అన్నం అండి. అలానే ఇక్కడ చూపిస్తున్న చూడండి, చికెన్ అయితే చాలా బాగుంది కదండి. అసలుకి చూస్తుంటేనే నోరూరుతుందండి.
ఇంకా నేను చెప్పాను కదండి టిఫిన్ ఏం చేయలేదు, అన్నమే తింటానని చెప్పేసి. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేను అన్నం అయితే తినేస్తున్నానులేండి. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళేది సాయంత్రంలండి, సాయంత్రం అయితే వెళ్తాము.
ఈరోజు పని అయితే ఇప్పటిదాకా సరిపోయిందిలేండి.
ఈ వీడియోకి కంటిన్యూషన్ వీడియో వచ్చేసి ఈ వీడియో నైట్ తీసిన వీడియో అండి. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము, వచ్చేసామండి. వచ్చేసేసరికి ఇంట్లో అయితే ఫుడ్ ఉందిలేండి. నేను రాగానే అసలుకి ఈ బాక్సులు చూసి అసలుకి షాక్ అయిపోయానండి. ఎంబటే మా వారికి ఫోన్ చేసి అసలుకి ఏంది ఈ బాక్సులు అన్నానండి. అంటే మాకు అంటే మా వారికి ఫ్రెండ్ అండి సారు, సారు వాళ్ళ పాప బర్త్డే అని చెప్పేసి సారు ఫుడ్ అయితే పంపించారులేండి. అసలుకి చాలా పంపించారండి. అందుకే అండి ఒక్కసారి షాక్ అయ్యాను ఈ బాక్సులు చూడంగానే. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, బగారా చికెను, అలానే పాయసం, సాంబారు ఇవైతే పంపించారండి. ఇక్కడ పిల్లలకి పెట్టిచ్చేస్తున్నానులేండి. ఫుడ్ మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఈరోజు వీడియో అయితే ఇదేలండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా.